అందరికీ నమస్తే, నేను మీ kandili Rajender. mallannasagar నిర్వాసితుల కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. దేశంలోనే ఎక్కడా లేని విధంగా పరిహారం ఇచ్చామని అధికారులు చెబుతూ వస్తున్నారు. కానీ వాళ్ళ కట్టించిన ఇల్లు చూస్తే ఎంత అన్యాయంగా వ్యవహరించారో తెలుస్తుంది. నాణ్యత లేకుండా నిర్మించిన ఇళ్లను వేలితో తాకితే చాలు సిమెంటు రాలిపోతుంది. అసలు ఒక్క సిమెంటు బస్తా అయినా వాడారా అనే సందేహం తలెత్తుతోంది. ఈ ఇండ్లలో ఉండాలంటేనే భయమేస్తుందని నగరం తండాకు చెందిన నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొరపాటున చేయి తాకితేనే గోడల నుంచి పెచ్చులు ఊడిపోతున్న పరిస్థితి. ఇక చాలామంది తమ ఇండ్లు కూలిపోకుండా ఉండేందుకు సొంత డబ్బులు ఖర్చు చేసి ప్లాస్టింగ్ చేసుకుంటున్నారు. ఈ ఇండ్లలో ఉంటే వర్షాకాలంలో తప్పనిసరిగా గోడలు పడిపోయే అవకాశం ఉందని ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని mallannasagar నిర్వాసితులు విజ్ఞప్తి చేస్తున్నారు.